అండి, welcome to my channel. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే శ్రావణ శుక్రవారం కదా. శ్రావణం రెండో శుక్రవారం. ఎంతమంది పూజ చేసుకున్నారు? ఎంతమంది పూజ కంప్లీట్ అయిపోయింది? ఈరోజు అయితే నా పూజ ఎలా కంప్లీట్ చేసుకున్నాను? నేనైతే ఈరోజు శ్రావణం రెండో శుక్రవారం కదండి, ఈరోజైతే కలశం పెట్టుకున్నానండి ఇంట్లో. మేము ప్రతి శ్రావణంలో 5 వారాలు కలశం అయితే ఇలా పెట్టుకుంటామండి. మాకు కలశం సంప్రదాయం ఉంది. మీకు కూడా కలశం ఇంట్లో పెట్టుకుంటారా? కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు ఇలా కలశ పూజ అయితే చేసుకున్నాను. శ్రావణం శుక్రవారమే కాదండి, ప్రతి శుక్రవారం అమ్మవారికి ఎంతో ఇష్టమైనది. ప్రతి శుక్రవారం మనము అమ్మవారిని ఎంత కొలిస్తే ఆమె కూడా మనకు అంతే తిరిగి ప్రతిఫలాన్ని ఇస్తుందండి. నేనైతే ఈరోజు లక్ష్మీదేవి అమ్మవారికి పూజ అయితే కంప్లీట్గా చేశానండి. చూడండి, అమ్మవారి పటం. ఇలా కలశం అయితే తయారు చేసుకుంటాను. పక్కన గౌరమ్మను కూడా తయారు చేసి పెట్టుకుంటాను. ఈరోజు నైవేద్యంగా అయితే రవ్వ కేసరి మరియు పాలనైతే నైవేద్యంగా సమర్పించానండి. క్షీరాబ్ది కన్య కదండి, అమ్మవారికి పాలైతే ఎంతో ఇష్టము. ఆమె పాలల్లో పుట్టింది కనుక పాలంటే చాలా ఇష్టం. అమ్మవారికి ప్రతి శుక్రవారం పాలను నైవేద్యంగా పెడితే ఆమె ఎంతో సంతృప్తి చెంది మన కోరిన కోరికలన్నీ నెరవేరుస్తుందని నమ్మకం అండి. నేనైతే శ్రావణ శుక్రవారం అనేసి ఈరోజు పాలనైతే నైవేద్యంగా పెట్టాను. మీరు కూడా ఈరోజు అమ్మవారికి ఏం నైవేద్యాలు పెట్టారో కామెంట్ చేయండి. శ్రావణం అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మాసం అండి. అప్పుడు మనకు ఎంత వీలైతే అంత లక్ష్మీదేవిని కొలవడం ద్వారా లక్ష్మీదేవి కూడా చాలా సంతోషపడుతుందండి. మనం కోరిన కోరికలన్నీ నెరవేరుస్తుంది. అమ్మవారైతే మన మీద దయా కరుణ కృప చూపిస్తుందండి. మేమైతే శ్రావణ శుక్రవారం ప్రతి శుక్రవారం ఇలాగే చేసుకుంటాము పూజ. మీరు కూడా ఇలానే పూజ చేసుకుంటే కామెంట్ చేయండి. నా పూజ ఎలా ఉందో ఒకసారి మీరు కామెంట్ చేసి చెప్పండి. మీరు కామెంట్ చేసి చెప్తేనే నాకు నా పూజ ఎంత బాగా వచ్చిందో నాకు తెలుస్తుంది. అలాగే మీ సపోర్ట్ కూడా నాకు ఎప్పుడు ఉండాలండి. మీ సపోర్ట్ లేకుండా నేనైతే ఎలా ఎందుకు ముందుకు వెళ్ళలేనండి. మీ సపోర్ట్ అయితే నాకు ఇప్పటికీ ఉంది అనుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు ఇంకా కావాలి. నా ఛానల్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఈరోజు శ్రావణ శుక్రవారం పూజ నేను ఇలాగే కంప్లీట్ చేసుకున్నాను. మీరు కూడా ఎలా కంప్లీట్ చేసుకున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. మీకు అందరికీ అమ్మవారి ఆశీస్సులు తప్పకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కూడా అందరికీ కలగాలని ఎంతో మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. నాకు ఛానల్ని చూస్తున్నారు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంతసేపు నా వీడియో చాలా ఓపికగా చూసినందుకు ధన్యవాదాలు. నన్ను ఇలాగే ముందుకు సపోర్ట్ చేసి నన్ను ముందుకు నా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. Thank you for watching.